యేసయ్య నీ కొరకు నా కొరకు ఆయన కల్వరి సిలువలో కరిగిపోతూనే ఏమిచ్చాడండి? వెలుగునిచ్చాడు. ఈరోజు నువ్వు ఏ మార్గంలో నడుస్తున్నావు? చెడు మార్గంలో నడుస్తున్నావా? మంచి మార్గంలో నడుస్తున్నావా? మన కన్ను చెడిపోకుండా చూసుకోవాలంటే మనం ఏం చేయకూడదు? పాపాలు చేయకూడదు. ఏం చేయకూడదండి? పాపాలు చేయకూడదు. అపవిత్రత జోలికి పోకూడదు. శరీర కార్యాలు గుర్తుకు రావాలి మనకి. ఏ కార్యాలు గుర్తుకు రావాలి? గలతీ పత్రికలో శరీర కార్యాలు రాయబడి ఉన్నాయి. ఆ శరీర కార్యాలు మనకు గుర్తుకు రావాలి. ఆ శరీరేచ్ఛలను విసర్జించాలి. ఆత్మ ఫలాలను మన హృదయంలోకి స్వాగతించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు ఆత్మ ఫలాలు మన హృదయంలో నిలిచే ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ ఫలాలు ఎప్పుడు నిలిచి ఉంటే మన హృదయం అనే దీపము వెలిగించబడుతూనే ఉంటుంది. ఈ ఆలయంలో నువ్వు ఆత్మ దీపాన్ని వెలిగించుకుంటూనే ఉండాలి. సంఘంలో నిత్యము.